నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో జూన్ పదిహేనవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు వార ఫలితాలలో మేషరాశి వారికి వార ఫలితాలు చూద్దాము. ముందుగా ఒక విషయం చర్చించుకోవాలి ఇక్కడ. గురువు జూన్ పదవ తేదీ నుండి జూలై తొమ్మిదవ తేదీ వరకు కూడా అస్తగతం చెంది ఉంటాడు. సూర్యునికి దగ్గరగా రావటం వలన గురువు అస్తగతం చెందుతాడు. ఈ పీరియడ్లో శుభకార్యాలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ కొన్ని శుభకార్యాలు చేయటానికి గురుమూఢ్యమి అంటారు. గురువు అస్తమించి ఉంటాడు కాబట్టి ఈ పీరియడ్ని గురుమూఢ్యమి అంటారు. గురుమూఢమిలో కొన్ని చేయకూడని పనులు అవి మంచి కార్యక్రమాలకి శుభ కార్యక్రమాలకి అనుకూలం కాదు అని చెప్తారు. ఇప్పుడు జూన్ పదవ తేదీ నుండి జూలై తొమ్మిదవ తేదీ వరకు కూడా గురుమూఢ్యమి జరుగుతుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఈ గురుని ఫలితాలు కొంచెం తక్కువగా ఉంటాయి ఏ రాశుల వారికైనా కానీ అనేది చెప్పటం. అయితే ఈ వారంలో చంద్రుడు మకర రాశి మీద, కుంభరాశి మీద, మీనరాశి మీద, మేషరాశి మీదుగా సంచారం చేస్తున్నాడు అని చెప్పవచ్చు. అయితే ఈ ఖగోళంలో గ్రహాలు మాత్రం ఈ మేషరాశిని అనుసరించి ఏ ఏ స్థానాల్లో స్థితి పొంది ఉన్నాయి అంటే కనుక శుక్రుడు మేష రాశిలోనే సంచారం చేస్తున్నాడు. మూడులో సూర్యుడు, బుధుడు, గురువు సంచారం చేస్తున్నారు. ఐదులో కేతువు, కుజుడు సంచారం చేస్తున్నాడు. ఇక పదకొండులో రాహు సంచారం, పన్నెండులో శని సంచారం జరుగుతుంది. ఇది ఖగోళంలో గ్రహాల స్థితిగతులు. పదిహేను జూన్ నుండి ఇరవై ఒకటి జూన్ వరకు వార ఫలితాలలో మేషరాశి వారికి ఈ గ్రహస్థితి ఉంది. అయితే శుక్రుడు యోగిస్తున్నాడు, సూర్యుడు పర్వాలేదు. ఇక రాహువు పూర్తి స్థాయిలో యోగిస్తున్నాడు. వీరి అనుకూలతలు మాత్రమే ఉన్నాయి. అయితే చంద్ర సంచారం పది, పదకొండు, పన్నెండు, ఒకటి అంటే ఈ వారంలో మేషరాశి వారికి పుష్కలంగా చంద్ర సంచారం వలన ఫలితాలు బాగుంటాయి అనేది చెప్పచ్చు. అయితే ఈ ఈ విధమైన పరిస్థితులకి మేషరాశి వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూద్దాము. అయితే వారం ప్రారంభంలో పదిహేను నుండి పద్దెనిమిది వరకు కూడా వీరికి చాలా మంచి అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. చంద్ర సంచారం, చంద్రబలం బాగా ఉంది అనేది చెప్పవచ్చు. ఇక వ్యాపార లాభాలు ఉంటాయి, బాగుంటాయి. సామాజికంగా ఇమేజ్ ఉంటుంది బాగా. పిల్లలతో ఆ మంచి ఆప్యాయత, ఆనందం వెల్లివిరిసేలా ఉంటుంది. ఇక ప్రభుత్వంతో ఉన్నత స్థానాలకి అవకాశం ఉంటుంది. ఇక సంపద పెరుగుదలకు అవకాశం ఉంటుంది అయితే అని చెప్పచ్చు. అయితే వ్యక్తిగతంగా కొంచెం అసమ్మతి అనేది చూపిస్తుంది, అది మాత్రం జాగ్రత్త పడాలి వ్యక్తిగతంగా.
ఎందుకంటే జీవిత పదో స్థానం మీద ప్రారంభంలో, వారం ప్రారంభంలో పదో స్థానం మీద చంద్ర సంచారం అంటే పదో స్థానం అంటే జీవన భృతి, అంటే ఈ వారంలో వీరికి జీవన భృతికి లోటు ఉండదు అనేది సూచిస్తుంది. ఇక వృత్తిలో కానీ వ్యాధ ఉద్యోగంలో కానీ మంచి లాభదాయకంగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక రాహువు పదకొండులో ఉండి మంచి దోహదమే చేస్తున్నాడు. కాకపోతే కొన్ని ఇబ్బందులు సమస్యలు ఎదుర్కొనేది ఉంటుంది, వాటిని అధిగమిస్తారు అని చెప్పచ్చు. తదుపరి రెండు రోజులు కూడా చంద్రుడు పదకొండవ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ పదకొండవ రాశిలో సంచారానికి అంటే లాభస్థానం, గెయిన్స్ ఏ విధంగా అయినా సరే వీరికి వివిధ రకాల వనరుల నుండి కూడా ఆదాయ లాభాలు కనిపిస్తున్నాయి. ఇది వీరికి ఈ వారంలో ఆదాయ వ్యయ మార్గాలు అనేది. అయితే ప్రభుత్వం కా కష్టపడేది సవాళ్ళు ఎక్కువగా ఉంటాయి అనేది మాత్రం అది అధిగమిస్తారు, అవి ఉంటాయి. కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి ఆ విషయంలో అన్నప్పుడు. ఇది ఇక దాని కాకపోతే ఏంటంటే ఈ ఈ రాహు పదకొండులో సంచారానికి ఏమనిపిస్తుందంటే వీళ్ళకి సంపద వెంట వెంటపడే మనస్తత్వం, ఉద్రేకం వస్తుంది ఎక్కువగా. దాని వెంపడే పడాలి, దాని సంపాదన గురించే ఎక్కువ ఆతృత. ఇది ఈ విషయాల వల్ల కొంచెం కుటుంబ విషయాలకు కానీ వాటికి కానీ సమన్వయం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆతృతని కొంచెం తగ్గించుకుని స్థిరత్వాన్ని ఏర్పరచుకునేలా వీళ్ళు బిహేవ్ చేయాల్సి ఉంటుంది. ఇక పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తేదీలకి వైవాహిక జీవితంకి కొంచెం ప్రభావం అవుతుంది. ఈ విషయాల్లో జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఈ వ్యాపారంలో కూడా అనుకూలతలు కొంచెంగా తగ్గేది ఉంటుంది అనేది సూచిస్తుంది. ఖర్చులు అధికంగా కనిపిస్తాయి, ముఖ్యంగా వారం మధ్య నుండి కూడా. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇన్వెస్ట్మెంట్స్ అయితే కనుక అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇక విద్యార్థులకైతే అనుకూలంగా లేదు, వారు ధ్యాస మళ్ళేది ఎక్కువగా ఉంటుంది. వారు ఏకాగ్రతతో మంచిగా శ్రమపడి కష్టపడి చదవాల్సి ఉంటుంది ఈ వారంలో. విద్యార్థుల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇక వారాంతం దినాలకి ఆరోగ్య విషయాలకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. భయం, ఆతృత, ఉద్రేకం, తక్కువ స్థితి అనేది స్వ స్థిరత్వంకి గురయ్యేదానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అని వీరు భావించటం వల్ల మానసిక ఒత్తిడి కూడా ఎక్కువ పొందేది కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాలపై ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. ఆర్థిక విషయాల మీద కూడా చాలా శ్రద్ధ తీసుకోవాలి. తొందరపడి ఏ నిర్ణయాలు చేయరాదు. ఇన్వెస్ట్మెంట్స్ అవాయిడ్ చేయాలి. ఇక ఓవరాల్గా చెప్పాలంటే హోదా, ఉద్యోగం, డబ్బు, వ్యాపారం, స్నేహితులతో, బంధువులతో అందరితోనూ బాగానే ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్కి ఇక వ్యాపార జీవిత భాగస్వాముల విషయాలకి ఈ విషయాలకి మాత్రం జాగ్రత్త తీసుకునేది కనిపిస్తుంది. ఇక వ్యక్తిగత జీవితంలో మాత్రం కొంత అసమ్మతిగా ఎదురుగా ఉంది. వీరు ఈ విషయాల్లో వ్యక్తిగత విషయాల మీద కూడా ఎక్కువ సమన్వయపరచుకోవాల్సిన అవసరం ఉంటుంది ఈ వారంలో. ఇక ఈ విషయాలపై జాగ్రత్త పడాలి. ఇక ఈ వారం వీరు శనికి పరిహారాలు విష్ణు, గణపతి, గురు, రవి ఆరాధన ఏవైనా కానీ మీకు తోచినవి చేసుకున్న మంచి మానసిక ఒత్తిడి నుండి, ప్రశాంతత నుండి బయటపడవచ్చు అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ మేషరాశి వారి గురించి ఈ వారంలో.